ఈరోజు టమాటా పప్పు చూడు. ఈ టమాటా టమాటాలోకి ఏమేమి వాడానో చెప్తాను. కందిపప్పు రెండు కప్పులు, టమాటాలు ఒక ఐదు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, పసుపు, ఆవాలు, జీలకర్ర, ఉప్పు, కారం, కందిపప్పు, ఇవి రెండు కప్పు. ఎమ్మి ఎమ్మి టమాటా పప్పు ఈరోజు లంచ్ బాక్స్లోకి. Thank you friends. మన లంచ్ బాక్స్లోకి రైస్, టమాటా పప్పు, పెరుగు, ఉప్పు ఉప్పురగాయ అన్నమాట. ఇది ఉప్పు తొక్కు, స్నాక్స్. ఇందులో బౌల్లో వేసాను టమాటా పప్పు, మళ్ళీ కీర క్యారెట్ కూడా. ఇవన్నీ మన లంచ్ బాక్స్లోకి ఈరోజు. చూసారు కదా ఫ్రెండ్స్.